మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్పై అభిమానంతో వైసీపీ కార్యకర్తలు ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. తమ అధినేత పట్ల అభిమానం చాటుకుంటున్నామనే ఆలోచనతోనే సమయం సందర్భం లేకుండా కొందరు చేస్తున్న పనులపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అనకాపల్లి జిల్లాకు చెందిన కొందరు అయ్యప్ప భక్తులు శబరిమల సన్నిధాన యాత్రకు వెళ్ళగా పంబ నుంచి కాలినడక మార్గంలో జగన్ పోస్టులు ప్రదర్శిస్తూ జై జగన్ అంటూ నినాదాలు చేయటం ఇప్పుడు పెద్ద రచ్చయిందండి. శబరిగిరీశుడి మాలధారణలో స్వామినామ స్మరణలో తరించాల్సిన స్వాములు ఇలా రాజకీయ నినాదాలు చేయటం ఏంటని హిందూ భక్తులు విమర్శిస్తున్నారు. జగన్ బ్యానర్ ప్రదర్శిస్తూ నినాదాలు చేసిన వైసీపీ కార్యకర్తలు తాము ఏదో గొప్ప పని చేసినట్లు వీడియోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిపోవడం పైన కూడా గట్టి విమర్శలు వస్తున్నాయి. పార్టీ అధినేతపై అభిమానం ఉంటే ఇంకోలా చాటుకోవాలి, కానీ ఇలా మాలధారంతో దీక్షలో ఉంటూ రాజకీయ నినాదాలు చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. గతంలో కూడా కొందరు వైసీపీ కార్యకర్తలు తిరుమల కొండపై గోవిందనామస్మరణకు బదులుగా జగన్ నినాదాలు చేయడం అప్పట్లో చర్చనీయాంశమైంది. కాబట్టి శబరిగిరులపై జై జగన్ నినాదాలు చేయటంపై టీడీపీ సోషల్ మీడియా విమర్శిస్తుంది. ఎంతో పవిత్రంగా భావించే శబరిమలలో అయ్యప్ప భజన కాకుండా జై జగన్ భజన చేయటం ఏంటని టీడీపీ విరుచుకుపడుతుంది. ఇతర రాష్ట్రాల భక్తులు అసహించుకుంటున్నారన్న విషయం వైసీపీ కార్యకర్తలు తెలుసుకోకపోవటం ఏంటని ప్రశ్నిస్తుంది. ఇలా వ్యవహరించి రాష్ట్రం పరువు తీసేస్తున్నారని కూడా విమర్శలు గుప్పిస్తుంది. మరోవైపు జగన్పై అభిమానంతో కార్యకర్తలు శబరిమలలో జగన్ పోస్టులు ప్రదర్శించడాన్ని వైసీపీ అనుకూలిసి వస్తుంది. తమ అధినేత యోగక్షేమాలను కోరి కొందరు కార్యకర్తలు సన్నిధాన యాత్రకు వెళ్లారని, మొక్కు చెల్లింపులో భాగంగా పోస్టులు ప్రదర్శించడం తప్పే ఉందని అంటున్నారంట. గతంలో కూడా చాలామంది రాజకీయ పార్టీల కార్యకర్తలు తమ నేతల కోసం మొక్కులు చెల్లించుకున్న సందర్భాలు ఉన్నాయని, కొందరు మోకాళ్లపై తిరుమల కొండ ఎక్కితే మరికొందరు అంగ ప్రదక్షిణలు చేస్తున్నారని గుర్తు చేస్తున్నారు. ఎవరికి నచ్చినట్టు వారు చేస్తున్నారు, దేవుడి విషయంలో ఏ తప్పు చేయలేదని కూడా వాళ్ళు చెప్తున్నారు. మొత్తానికి పాయకరావుపేట అయ్యప్ప భక్తులు చేసిన ఈ పని రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది.